నమస్కారం సార్, మా చెన్నూరు మండలం ఆసనా గ్రామం సార్. గత 10 సంవత్సరాల నుండి మేము కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం. మా తాత కాంగ్రెసే, మా అయ్య కాంగ్రెసే, పుట్టి నుండి మా కాంగ్రెస్ ఉండే. అందులో మీరంటే బాగా అభిమానం. వినోద్ సారప్ప నుండి మేము కొనసాగుతూనే ఉంటున్నాం సార్. మొన్న కూడా గత ఎలక్షన్లో కూడా మీ 2019లో కూడా మేము జెడ్పీగా పోటీ చేసి 20 లక్షలు ఖర్చు పెట్టుకొని పార్టీ ఉనికి కాపాడినాం సార్. అది ఓటమి గెలుపు సహజం సార్. కానీ ఈరోజు సార్ తమరుకు తెలిసి జరుగుతుందా తెలియకుండా ఇక్కడ స్థానిక నాయకులు బీఆర్ఎస్కే మద్దతు పలుకుతుండ్రు. ఇక్కడ బీఆర్ఎస్ పాలన నడుస్తుంది సార్. ఐకేపీ అని సెంటర్ ఉంటే ఇంతకుముందు సీఏ గారు 10 సంవత్సరాలు అతనే నడుపుకున్నాడు. ఆ బీఆర్ఎస్ వాళ్ళ భార్యలే నడుపుకున్నారు సార్. మాకు ఒక సెంటర్ కావాలన్నాం. దయచేసి మీ దగ్గరికి హైదరాబాద్కు వచ్చినాం మొన్న 11 తారీఖు రోజు ఇక్కడికి వచ్చినాం, క్యాంప్ ఆఫీస్కి వచ్చినాం. కానీ ఇక ఇస్తా ఇస్తా మిమ్మల్ని తప్పుడు సమాచారంతో అయిన మీ పిఏ గారు నవీన్ రెడ్డి, స్థానిక నాయకులు మాకు సెంటర్ రాకుండా చేసి, ఓన్లీ సెంటరే కాదు సార్, ప్రతి పనుల ఇక్కడ టీఆర్ఎస్కే మనం ఒత్తాసు పలికే రోజులు వస్తున్నాయి సార్. దయచేసి ఇలాంటి కరెక్ట్ కాదు. ఇప్పుడు టీఆర్ఎస్ క్యాండిడేట్లే ఐకేపీలో వాళ్ళే, వాళ్ళ భార్యలే. కాంగ్రెస్లో ఉన్న వాళ్ళను తీసి పక్కకు పెట్టి ఆ సీసీ రేవతి అనటామా, మా సుమనన్న మొన్నటిదాకా సుమనన్న సార్, సుమనుకు నివాళులు అర్పించిన వాళ్ళు, నివాళులు హారతిలు పట్టిన వాళ్ళకు మీరు సెంటర్లు ఎట్టుంచుకుంటారు సార్? ఏ విధంగా సార్? సార్ మీ కొరకు మేము ప్రాణాలు అర్పించి దిగినాం సార్. కార్యకర్తలు చంపుకుంటారా మరి ఏమంటారు మీరే చేయండి సార్. సార్ ఇది కరెక్ట్ కాదు సార్. సార్ 20 రోజుల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నాం సార్. సార్ నేను ఒక్కని కాదు సార్, ఒక్క 50 మందితో తిరుగుతాను మీ దగ్గరికి. ప్రతిసారి వస్తున్నాం, చేస్తున్నాం బాబు, చేస్తున్నాం సార్. ఇదేం సార్ బీఆర్ఎస్లకు DCMS 2 ఆట వెంటనే మంజూరు చేసిండ్రు. ఏ విధంగా సార్? సార్ మాతోటి యుద్ధం చేస్తారు, మా కార్యకర్తలు చేతులు ఎరగొడతాడు. అప్పుడు 10 సంవత్సరాలు అతనే, ఇప్పుడు కూడా 10 సంవత్సరాలు అతనే. మరి మేము ఎందుకు సార్ తమరు గెలిపించుకునేది? ఎంపీ సార్ అప్పుడు అగనిస్ట్గా చేస్తారు, మీ ఎలక్షన్లో అగనిస్ట్గా చేస్తారు, పైసల పంపుకోవాలో ముందుండి పంపిస్తారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు సెంట్రల్ విషయానికి కష్టాలక ఇందిరమ్మ కమిటీలు అంటారుగా మళ్ళీ వాళ్ళదే సార్. పాత కార్యకర్తలు మీరు ఏం చేసుకోనుకుంటారు సార్? ఇదేనా
10 ఏండ్ల నుండి జరిగే కార్యకర్తల పరిస్థితి ఏంటి సార్? ఇప్పటికైనా దయచేసి మాకు సెంటర్ కల్పియాలని మేము ఎంతో ఇప్పటికి నేను ఏ సెంటర్లో లేకున్నా కానీ సోకుల స్వామి అనే అతని భార్య ఉన్నది అని పుకారాలు పుట్టిస్తుంది సార్.
తప్పుడు సమాచారం ఇస్తుంది సార్ నవీన్ రెడ్డి, తప్పుడు సమాచారం సార్. 25,000 పెట్టి మా కార్యకర్తలు అందరం కలిసి రోడ్డు పోసుకున్నాం సార్. అది శ్మశాన వాటికి వెళ్తుంది, డంపింగ్ యార్డ్ పెడుతుంది సార్.
ఇప్పుడు
తమరు సెంటర్ ఇస్తారని ఇగో పందిరి కూడా వేసుకున్నారు సార్. ఇగో రైతులు చూడండి సార్, రైతులు బట్టలు పోసుకున్నారు, మమ్మల్ని నమ్మి రైతులు బట్టలు పోసుకున్నారు సార్.
మమ్మల్ని నమ్ముకో
కానీ తీరాస్తే వాళ్ళు DCMS 2 అని కాంగ్రెస్ కార్యకర్తలు ఊళ్ళు పెట్టి వాళ్ళు మీరిచ్చిన నమ్మకంతో వాళ్ళు సెంటర్ దగ్గర చేస్తారు సార్. మేము ఎందుకు సార్ బతికి సార్? దయచేసి చెప్తున్నాం, మేము ఏదో బ్లాక్మెయిల్ చేస్తే భయపెడతాను కాదు. ఈ సెంటర్ ఖచ్చితంగా DCMS 2 అని బీఆర్ఎస్ కార్యకర్తలు సెంటర్ క్యాన్సిల్ చేసి మాకు మాత్రం మేము ఒక్కలం ఉన్నాం సార్.
మా బాధ చేసి
నా పేరు కాదు సార్, ఏదో మేము అందరం కాదు, మా 150 మంది కార్యకర్తలు ఉన్నాం సార్. మా పేరు మీద ఎవరి పేరు మీద మాకు ఒక్క సెంటర్ అయినా కాదు సార్. ఆ 4 సెంటర్లు ఉంటే వాళ్ళకి ఇచ్చినాక మేము ఎందుకు సార్ మిమ్మల్ని గెలిపించుకుని ఎందుకే సార్? మిమ్మల్ని గెలిపించుకుని ఎందుకైనా సార్ చెప్పండి, మీరే చెప్పండి. కార్యకర్తలు కాపాడుకునేది ఉన్నదా, మమ్మల్ని చంపుకునేది ఉన్నారు సార్? 20 తారీఖు నాడు సార్ క్యాంప్ ఆఫీస్ ముంగట మేము భార్య భర్తలం ఖచ్చితంగా మందాగి సత్తం, అప్పులు చేసుకొని బతుకుతున్నాం సార్.
మేము భార్యాభర్తలం ఇప్పటికి 20 లక్షలు చేసుకొని అప్పులు చేసుకుంటా అప్పుల బాధలతో ఇట్లున్నాం సార్. మా పిల్లల పరిస్థితి ఏంది?
ఇదేనా సార్ పరిస్థితి? 20 తారీఖు నాడు చచ్చిపోతాం సార్, మీ భార్య భర్తలు చచ్చిపోతాం. మా పిల్లల బాధ్యత మీదే సార్. మా చావుకు, మా ఇద్దరి చావుకు మాత్రం కాంగ్రెస్ పార్టీది అందులో మీరే సార్.
మా ఇద్దరు 20 తారీఖు మధ్యాహ్నం వరకు ఏదో ఒకటి నిర్ణయం కాకుంటే మేమైతే బ్రతకం సార్.
దయచేసి మీరు
ఇంకా మేము చేసేది ఎందుకు?
క్యాంప్ ఆఫీస్ కాడ చచ్చిపోతాం అంతే. మేము ఎందుకు సార్?
ఇంత ఎంపీ ఎలక్షన్లలో మా ఇంటి ముందర వచ్చి ఇష్టమైనట్టు కామెంటరీలు చేసిండ్రు.
మట్టి బుక్ సార్, మట్టి బుక్ సావమంట సార్, మట్టి బుక్ సార్ చూడా ఇదా?
ఎన్నో జరుగుతున్నాయి సార్. ఆసనాల్లో జరిగే అన్యాయం అయితే మీరు ఎట్లనన్నా చేసి బయట పడేపియాలి సార్.
ఎక్కడ సార్ ఇంత సార్?
మాకు సెంటర్ అనేది రావాలి.
ఒక్కసారి మొన్న సార్, మొన్నటికి మొన్న తమరు వంశీ సార్ తోటి ఎక్కడికి మంచి మా సోనిపల్లి వెళ్తుండే సార్.
బీఆర్ఎస్ నాయకుల సెంటర్ క్యాన్సిల్ చేయాలి సార్.
సోనిపల్లి వెళ్తే సార్ స్కూల్లో ఈ డైనింగ్ హాల్కు రేకులు కావాలి సార్, మిమ్మల్ని కోరుకున్నాం. దీన్ని మీరు ఎట్లా మిమ్మల్ని ఆపుతారని అట్టెల రాజన్న అతడు నా కులం సార్, బాల కులం పెట్టి కులం పెట్టి మా కులం పెట్టి నన్ను పెళ్ళాన్ని వాళ్ళందరూ తిడితే సార్, ఇప్పుడున్న ప్రస్తుత సిఐ గారికి మేము కంప్లైంట్ ఇస్తే 3 కంప్లైంట్ సార్.
మేము కూడా ఎస్సీ మాలనే సార్.
తమరు ఫోన్ చేసిండట, తమరు ఫోన్ చేసి కేసు ఆపుతారా సార్?
ఇప్పటికి కూడా సార్ కంపల్సరీ మా భర్త మీద
ఎంతవరకు ఆపుతారు సార్? మన్య ఫోన్ ఆపుతారా మీరు? మన్య ఫోన్కి అన్యాయం చేస్తారు సార్. మాల జాతి సార్ నాది. అప్పుడు అన్యాయం చేసాడు అట్టెల రాయన మీద చేయి పడితే బాగుంటుందని మీరు తమరే ఫోన్ చేసిండట. అతను మా సార్ ఉండంగా అంటే రేపు మమ్మల్ని చంపినా కానీ అంతేనా సార్? సిపి గారి దగ్గర కూడా పోయినా సార్, ఏసీపీ గారి సిపి గారి దగ్గర పోతే తమరి పేరు చెప్తాను సార్. అట్టెల రాజన్న మా మా గురు మేము చేసిన అన్యాయం సార్.
అసలు మేము చేసిన అన్యాయం ఏందో మాకు అర్థమైతలేదు సార్. నా భర్త అంటే కాంగ్రెస్లో 10 ఏళ్ళ నుండి తిరిగినందుక సార్ మాకు ఇచ్చే గిఫ్టా సార్ ఇది?
పార్టీని కాపాడుకొని అప్పుడు సార్ మాకు ఇచ్చే గిఫ్టా సార్ తమరు? సార్ చూడండి సార్, రైతులు ఎంత నమ్మిపోసిండ్రు.
ఇప్పటి వరకు దేనికి సీఏ గురించి కూడా చాలా కొట్లాడినాం సార్, మమ్మల్ని ఏది ముందుకు రానియలేదు.
ఎవరు కుమార్ సార్, కుమారస్వామి అంటే సార్, గోదావరి కాని కుమారస్వామి, గోదావరి కాని కుమారస్వామి చెప్తే నేను విలువ ఉంటే టీఆర్ఎస్ ఉనికి మన్నిస్తారు, ఇక్కడ మేము కొట్లానికి విలువ సార్ మీరు ఇచ్చేది.
కంపల్సరీ మీరు దయచేసి
ఎందుకు ఇట్లా మిస్గైడ్ చేస్తుంటారో మాకు అర్థం కావట్లేదు సార్. మేము మీ తప్పిదం ఉందా లేదో మాకు తెలియదు కానీ స్థానిక మండల నాయకులు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తుండ్రు, పార్టీని చంపుతానికి ప్రయత్నం చేస్తుండ్రు సార్ మండల నాయకులు కొందరు గతంలో.
అదే నాయకులకు ఉన్నది సార్. అదే నాయకులు అదే సెంటర్లు ఉన్న వాళ్ళని లాక్కొని వాళ్ళ కొడుకు పెట్టించుకున్నారు సార్. పేర్లు తీయద్దని ఇప్పటికీ తీస్తలేము కానీ అదే సెంటర్ని లాక్కొని వాళ్ళ కొడుకు పెట్టించుకున్నాడు సార్.
ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? అన్యాయం సార్.
మీకు ఇంకా ఏమి ఆసనాల్లో ఏం జరుగుతుందో తెలుస్తలేదు. బాగా అన్యాయం. 10 ఏళ్ళ నుండి తిరిగే కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది.
సార్ హారతులు పట్టిన వాళ్ళకు, సుమనికి హారతులు పట్టిన వాళ్ళకు మీరు సెంటర్ ఉంచుకుంటారు.
హారతులు పట్టిన వాళ్ళకి సెంటర్లు ఉంచుకుంటాను సార్. ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది సార్.
ఇంటి ముంగట డ్యాన్సులు చేసిన వాళ్ళకు టీఆర్ఎస్ జెండాలు పట్టుకొని గులాబీ జెండాల పాటలు వేసుకుని ఎగిరిన వాళ్ళకి మీ సెంటర్ ఏ విధంగా ఇస్తారు సార్?
ఆరతులు పట్టుకొని ఈ ఎంపీ ఎలక్షన్లలో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చిన సెంటర్ వాళ్ళు మా ముంగట కామెంట్లు చేసుకుంటున్నారు సార్. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లతో అదే
సార్ మళ్ళీ 6 నెలల ఎలక్షన్ అనగా మేము సుమనాటి దగ్గర పోతామంటారు సార్ వాళ్ళు ఇప్పటికీ. సార్ వాళ్ళ ఫోటోలు కూడా మేము మార్కింగ్ పెట్టి మీకు పంపిస్తాం సార్. వాళ్ళ ఫోటోలు కూడా ఏ విధంగా ఇస్తారు సార్? డీసీఎంఎస్ 2 ఆట మేము కష్టపడే కార్యకర్తలు వదిలిపెట్టి మీరు మొన్న నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకు సార్ కర్ణసాగరరావుని చెప్పించి మమ్మల్ని శిక్షలు పెడతారు సార్. చంపుతారా మరి? చంపుతారా సార్ మమ్మల్ని?
సార్ మమ్మల్ని మేము 10 ఏళ్ళ నుండి నిజాయితీగా ఉంటాను.
ఎందుకు సార్ మీ మీద నమ్మకంతో కదా సార్
ఈ ఈ ఈ ఈయన దగ్గరికి రావాలి, ఆయన దగ్గరికి రావాలి. ఇప్పుడు ప్రేమ్ సాగర్ దగ్గరికి రావాలంటే రాలేము, కరుణసాగర్ సార్ దగ్గరికి రమ్మంటే రాలేము. ఎందుకంటే 10 ఏళ్ళ నుండి మేము ఇంట్లోనే కొట్లాడుకుంటాం, మేము ఇట్లనే ఉంటాను.
కొట్లాడుకుంటున్నాం సార్.
ఇప్పుడు అందులోకి పోయి ఈ వర్గాలు చేస్తాననే ఈ మండలి ప్రెసిడెంట్ సార్. మేము నిజాయితీగా చెప్తున్నా, నాకు ఇద్దరు పిల్లలు.